Hi hello welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ కిచెన్ టిప్స్తో మీ ముందుకైతే వచ్చానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టిప్ నెంబర్ 1, ఇక్కడ చూశారు కదండి, ఈ డబ్బాలో అయితే కేజీన్నర వరకు షుగర్ ఉందన్నమాట. ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ చీమలు కూడా ఈ షుగర్కి పడుతూ ఉంటాయి. అలా పట్టుకోకుండా ఉండాలి అంటే మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదా, ఈ లవంగాలు ఈ షుగర్ క్వాంటిటీని బట్టి ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక 10 నుంచి 12 వరకు అయితే తీసుకున్నానండి. మొత్తం లోపలికి కూడా వెళ్ళేటట్టు వేసుకున్నాను. ఈ ఘాటు స్మెల్కి చీమలు అస్సలు పట్టవన్నమాట. అదేవిధంగా మనం టీ పెట్టేటప్పుడు ఒకవేళ షుగర్లో ఈ లవంగం వచ్చినా కూడా మంచి స్మెల్ అయితే ఉంటుంది, టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ టిప్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఇక్కడ చూశారు కదా, ఒక చిన్న గిన్నెలో ఒక్క స్పూను పసుపు తీసుకున్నాను. ఇందులో ఒక 3 చుక్కలు కోకోనట్ హెయిర్ ఆయిల్ వేసేసుకోండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని బాగా మిక్స్డ్ చేసేసుకోవాలన్నమాట. చూశారు కదండి, ఈ రెమెడీని అయితే మనం ఎందుకు ఉపయోగించుకోబోతున్నాం అనేది చూద్దామండి. సో ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువగా ఆడవాళ్ళ పాదాలు నీళ్ళల్లో తడుస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా తడవటం వల్ల మనం పట్టీలు పెట్టుకున్నప్పుడు పట్టీల కింద ఎలర్జీ వచ్చినట్టుగా బ్లాక్నెస్ ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి సో మనం ఎంత మందిలో ఉన్నా కూడా మన చెయ్యి కాలు దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఏంటి ఇలా ఎలర్జీ వచ్చిన వాళ్ళలాగా పద్దా గీరుతూ ఉన్నారని నలుగురు అంటా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంది కాబట్టి అలా వెళ్ళకోకుండా సో ఈ విధంగా పట్టీలు తీసేసి ఈ పసుపుని మన కాళ్ళకు రాసుకున్నాము అంటే చాలండి, ఇంకా ఎలర్జీయే కాదు ఏది ఉండదనమాట. కాళ్ళ పగుళ్ళు, అదేవిధంగా ఏళ్ళ మధ్య పాస్తూ ఉంటాయి కదా, అది కూడా ఉండదనమాట. చాలా చాలా నీట్గా ఉంటాయి పాదాలు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదండి, మనం ఇంట్లో రైస్ కానీ పప్పు కానీ ఏదైనా సరే ఇలా కుక్కర్లో వండుతూ ఉంటాం కదా. అలా వండేటప్పుడు ఒక్కొక్కసారి రైస్ కుక్కరు సరిగ్గా పని చేయక బాగా పొంగిపోతూ ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా స్టవ్ మీద పడిపోయి కుక్కర్ అంతా పాడైపోయి స్టవ్ అంతా పాడైపోతుంది, చూడటానికి కూడా అంతగా బాగోదు. కాబట్టి చక్కగా మనం కుక్ చేసుకునే ముందుగా ఒక సూదికైతే దారం కుచ్చేసి ఈ విధంగా విజిల్ పెట్టేది హోల్ ఉంటుంది కదండి, అందులో నుంచి పోనిచ్చేసి వెనక్కి ముందుకి అన్నారంటే ఏదైనా ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కుపోయినా కూడా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. ఇక్కడైతే థ్రెడ్ చాలా బ్లాక్గా ఏర్పడింది, అంటే లైట్గా ఫుడ్ పార్టికల్స్ ఉందనుకోండి ఆ థ్రెడ్కి అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. సో అదేవిధంగా సైడ్న హోల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను ఇందులో పప్పు కడిగేసి పెట్టానమాట. చక్కగా విజిల్స్ వస్తున్నాయి, ఎక్కడ కూడా పప్పు పొంగుతున్నట్లుగా మీకు కనిపించట్లేదు కదా. ఇంత నీట్గా మనం ఇంట్లోనే రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న టిప్పు మీకు తెలియకపోయినట్లయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, ఇదైతే బట్టలు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెజర్మెంట్ తీసుకునే టేప్ అనమాట. అయితే మిషన్ కుట్టే వాళ్ళ ఇంట్లోనే కాదండి, ఎవరింట్లో అయినా సరే ఈ టేప్ ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న మెజర్మెంట్స్ తీసుకోవాలంటే ప్రతిదానికి వాళ్ళని వీళ్ళని అడగటం ఎందుకని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కొని పెట్టుకుంటున్నారనమాట. సో ఇదైతే మనం అక్కడ ఇక్కడ పెట్టేసిన ఆ మడతలన్నీ ఊడిపోయి చిక్కుబడిపోతూ ఉంటుంది కాబట్టి చూడటానికి కూడా అంతగా బాగోదు. ఎక్కడ పడేసినా కూడా ఇలా గజిబిజిగా ఉంటుంది కాబట్టి చక్కగా దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి నీట్గా పెట్టుకొని, థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్కి అంటే దారం కుడతాం కదండి, ఆ దారం అయిపోయిన తర్వాత ఈ విధంగా రీల్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసేసుకొని ఈ టేపుని మడత పెట్టాం కదా, ఇందులో పెట్టేసుకున్నట్లయితే చక్కగా మనం ఎక్కడ పడేసినా కూడా ఆ మడత అనేది ఊడిపోదండి, నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, ఈ అట్ల కాడని అట్లు తీయటానికి మాత్రమే కాదండి, ఓన్లీ కిచెన్లోనైనా బెడ్రూమ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడైతే చూద్దాం అనమాట. డైలీ కాకపోయినా మనం 3 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ అయినా బెడ్షీట్ చేంజ్ చేస్తూ ఉంటాం కదా. అలా చేంజ్ చేసేటప్పుడు మనం చేత్తో పెట్టామనుకోండి, లోపలికి ఫోల్డింగ్ అంతా ముడతలు ముడతలుగా వస్తూ ఉంటుంది, అదేవిధంగా లూజ్గా కూడా ఉంటుంది. అలా కాకుండా చక్కగా బెడ్షీట్ని ఈ విధంగా పరుచుకొని ఈ అట్ల కాడతో లోపలికి అన్నారంటే చక్కగా టైట్గా ఉంటుంది, ఎలాంటి ముడతలు లేకోకుండా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూశారు కదండి, పైన వైపు కూడా నేను ఇలా లాగి మొత్తం సర్దేసుకొని చక్కగా ఈ ఫోల్డింగ్ని లోపలికి అట్ల కాడతో అంటున్నాను అనమాట. చెయ్యి అస్సలు పెట్టట్లేదు అనమాట. సో ఇలా పరచడం వల్ల టైట్గా ఉంటుంది, అస్సలు పిల్లలు ఎక్కి తొక్కినా కూడా అస్సలు లూజ్ అవ్వదండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, ఇది అయితే క్యారియర్ బ్యాగ్. అందరికీ తెలుసు, మనం ఏదో ఒకటి బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కంపల్సరీగా ఈ బ్యాగ్స్ అయితే ఉంటాయి కాబట్టి వీటిని చాలా రకాలుగా మనం యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా డస్ట్కి అయితే యూజ్ చేస్తూ ఉంటానండి నేను. సో అదే విధంగా ఏదైనా ప్యాక్ చేయాలన్నా కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే ఈ క్యారియర్ బ్యాగ్ని చక్కగా ఇలా పరుచుకొని హ్యాండ్స్ కట్ చేసుకొని కింద వైపు కూడా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా వెడల్పుగా పరుచుకున్నానండి. సో ఇప్పుడైతే మన ఇంట్లో పూరీలు చేసుకున్నప్పుడు ఈ పూరీ కర్రని ఇలా పైన కానీ నిలువుగా అడ్డంగా ఇలా ఫోల్డింగ్ చేసామనుకోండి, ఎలాగూ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో నుంచి అన్ని దోమలు, బొద్దింకలు, బల్లులు పోతాయన్నమాట. సో అలా యూజ్ అవ్వదు కాబట్టి ఈ ఫోల్డింగ్ లోపల నుంచి ఇలా పెట్టేసి చక్కగా ఇది కరెక్ట్గా సరిపోయింది కదండి. మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే టైట్గా ఉంది. ఇప్పుడు దీనికి ఒక 2 రబ్బర్ బ్యాండ్లు వేసేస్తానమాట. ఇప్పుడైతే బల్లులు, బొద్దింకలు, దోమలు, చీమలు ఏమీ కూడా దీన్ని టచ్ కూడా చేయవండి. చక్కగా ఇది మళ్ళీ మనం రీయూజ్ చేసుకునేటప్పుడు తీసేసి యూజ్ చేసేసుకొని మళ్ళీ ఎలా ఉందో అలా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, దారాలు అనమాట. మిషన్ కుట్టే వాళ్ళ ఇంట్లో ఇంకా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో దారాలన్నీ ఒకే దాంట్లో వేయటం వల్ల ఇలా ఊడిపోతూ చిక్కులు పడిపోతూ ఉంటాయి కాబట్టి చక్కగా నీట్గా ఇలా దారపు రీల్కి మొత్తం చుట్టేసేయండి. ఆ తర్వాత ఈ దారం కంప్లీట్గా అయిపోయిన తర్వాత దారపు రీల్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఈ దారానికి అయితే చుట్టిన తర్వాత కొస ఎక్కడైతే ఉంటుందో కొస వైపు ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే దారం పోగు అనేది బయటికి కనిపించదు, అసలు ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదు, టైట్గా ఉంటుంది. మనం ఏ బాక్స్లో పెట్టినా నీట్గా ఉంటుంది అనమాట. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. సో ప్రతి ఇంట్లో చాక్ పీసులు కంపల్సరీగా ఉంటాయండి. ఎందుకు అంటే మనం గడప దగ్గర వాకిట్లో ముగ్గు వేసుకోవాలన్నా చాక్ పీసులు చాలా ఇంపార్టెంట్. ఏదైనా మనం మార్కు చేసుకోవాలన్నా కూడా చాక్ పీస్ని చక్కగా యూజ్ చేసుకుంటూ ఉంటాం. సో అలాంటి చాక్ పీసులతో ఇప్పుడు మనం ఒక సూపర్ డూపర్ టిప్ అయితే చూపించబోతున్నానండి. సో ఈ చాక్ పీసులు తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మీకు అగ్గి పెట్టెను చూపిస్తున్నాను. ఈ అగ్గిపెట్టెలో పుల్లలు ఉన్నాయి చూసారు కదా, ఈ పుల్లలకి ఒక మందు ఉంటుందన్నమాట. దీనివల్లే కదండి మనం ఇలా గీయగానే నిప్పు అనేది వస్తూ ఉంటుంది కదా. సో మనం ఏం చేస్తాము అంటే ఈ అగ్గిపెట్టెని ఎక్కువగా పూజా టైంలో యూస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతిదానికి స్టవ్ దగ్గరికి వెళ్ళలేము కదా, స్టవ్ వెలిగించేటప్పుడు ఎలాగో లైటర్ ఉంటుంది. సో అగ్గిపెట్టె యూస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈ వర్షాకాలంలో నిమ్ముకోకుండా ఉండాలి అంటే తడి బారుకోకుండా ఉండాలి అంటే చాక్ పీస్ ముక్క కొద్దిగా ఇలా కట్ చేసి ఈ అగ్గిపెట్టెలో పెట్టేసినట్లయితే నిమ్మ అనేది వ్యాపించుకోకుండా ఉంటుంది. ఒకవేళ నిమ్ముకున్నా కూడా ఈ అగ్గిపుల్లలు ఈ తడంతా కూడా ఈ చాక్పీస్ అబ్జర్వ్ చేసేసుకొని మనం ఎప్పుడు గీసినా కూడా ఈ అగ్గిపుల్లలకున్న మందు చక్కగా పనిచేస్తుంది, వెంటనే నిప్పు కూడా వస్తుందన్నమాట. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరికి ఈ టిప్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందు.